శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో డబ్బు నిలబడాలంటే, డబ్బుకు జీవితంలో ఎప్పుడూ సమస్యలు లేకుండా ఉండాలంటే, డబ్బు పరంగా జీవితం అంతా కలిసి రావాలంటే డబ్బు విషయంలో ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలేంటో, డబ్బు విషయంలో చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనమూలం ఇదం జగత్. ఎవరికైనా డబ్బులు కావాలి. అయితే డబ్బులు ఎప్పుడూ స్థిరంగా నిలబడాలంటే, డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే, డబ్బుకు ఇబ్బందులు అనేవి జీవితంలో రాకుండా ఉండాలంటే, జీవితం అంతా డబ్బు పరంగా కలిసి రావాలంటే ధనపరంగా కొన్ని తప్పులు చేయకూడదు, కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏంటంటే, అమావాస్య రోజు ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు తీసుకోకూడదు. ఎవరికైనా డబ్బులు కావాల్సి వచ్చినా అమావాస్య రోజు ఇవ్వకూడదు. మనకు కావాల్సి వచ్చినా ఎదుటి వాళ్ళ దగ్గర అమావాస్య రోజు ధనం తీసుకోకూడదు. అలాగే ఎప్పుడైనా మీకు డబ్బులు కావాలి అనుకుంటే హస్తా నక్షత్రం ఉన్న రోజు ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి. అప్పుడు ఆ డబ్బులు మీకు విపరీతంగా కలిసి వస్తాయి. మీరు జీవితంలో విపరీతంగా ధనాన్ని సంపాదించగలుగుతారు. కాబట్టి డబ్బులు బాగా తక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా జీవితంలో డబ్బు పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే, ఎవరి దగ్గరైనా కొంత డబ్బులు తీసుకొని కెరీర్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు క్యాలెండర్ చూసుకోండి, లేదా పంచాంగం చూసుకోండి. ఏ రోజు హస్తా నక్షత్రం ఉందో ఆ రోజు వెళ్ళి మీ ఫ్రెండ్ దగ్గర కానీ రిలేటివ్ దగ్గర కానీ డబ్బులు తీసుకొని మీ కెరీర్ స్టార్ట్ చేయండి. టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. డబ్బుకు జీవితంలో లోటు ఉండదు. అంతటి శక్తి హస్తా నక్షత్రానికి ఉంటుంది. అందుకే హస్తా నక్షత్రం ఉన్నప్పుడు డబ్బులు తీసుకోవాలి. కానీ పొరపాటును కూడా హస్తా నక్షత్రం ఉన్నప్పుడు ఎవ్వరికి డబ్బులు ఇవ్వకూడదు. డబ్బులు ఇస్తే మాత్రం ఆ డబ్బులు తిరిగి రావు. అంటే మీరు ఎవరి దగ్గర అయితే తీసుకుంటారో వాళ్ళకి ఇంకా మీరు ఆ డబ్బులు మళ్ళీ ఇవ్వరు. ఎందుకంటే హస్తే పరహస్తం గతః గతః అంటుంది శాస్త్రం. అంటే హస్తా నక్షత్రం ఉన్న రోజు మనం ఎవరికైనా ఏదైనా ఇస్తే మళ్ళీ తిరిగి రాదు. మనం తీసుకుంటే మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని నక్షత్రాలు ఉన్నప్పుడు కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావు. మఖా నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మూలా నక్షత్రం ఉన్నప్పుడు కానీ, భరణీ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు కానీ ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకండి. అందుకే ఎప్పుడైనా ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు మీరు క్యాలెండర్ కానీ పంచాంగం కానీ చూసుకోవాలి. హస్తా నక్షత్రం ఉందా, భరణీ నక్షత్రం ఉందా, మఖా నక్షత్రం ఉందా, మూలా నక్షత్రం ఉందా, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉందా, ఈ 5 నక్షత్రాల్లో ఏవైనా నక్షత్రం ఆ రోజు ఉందా అని చూసుకోవాలి. ఆ నక్షత్రాల్లో ఏదున్నా ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదు, ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రావు. అలాగే అనవసరంగా కొన్ని రోజుల్లో డబ్బులు ఖర్చు చేయకూడదు. మంగళవారం కానీ శుక్రవారం కానీ ఊరికే అవసరం లేకుండా వృధాగా డబ్బులు ఖర్చు చేస్తే తొందరగా మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి.
మంగళవారము శుక్రవారం రోజుల్లో అవసరం ఎంత ఉంటే అంతే డబ్బు ఖర్చు చేయాలి. అలాగే సంధ్యా సమయం, సూర్యాస్తమయం తర్వాత ఆ టైంలో కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు చేయకూడదు. సూర్యాస్తమయం అయిపోతున్న తరుణంలో ఊరికి అనవసరంగా డబ్బులు ఖర్చు పెడితే తొందరగా డబ్బులు ఖర్చు అయిపోతాయి. అలాగే సంకష్టహార చతుర్థి గణపతికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు కూడా వృధాగా డబ్బులు ఖర్చు చేయకూడదు. ఏవైనా దానాలకు ఖర్చు చేసుకోవాలి. వృధాగా సంకష్టహార చతుర్థి రోజు డబ్బులు ఖర్చు చేస్తే మాత్రం తొందరగా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. కాబట్టి డబ్బు విషయంలో ఈ జాగ్రత్తలు పాటించాలి. బీరువాలో డబ్బులు దాచిపెట్టేటప్పుడు కూడా ఇనప వస్తువులతో పాటు డబ్బులు దాచిపెట్టకూడదు. చాలామంది ఇనప వస్తువుల పక్కనే డబ్బులు దాచిపెడతారు. అలా ఎప్పుడు చేయకూడదు, డబ్బు నిలబడదు. అలాగే అగ్నికి సంబంధించిన వస్తువులతో కలిపి డబ్బులు పెట్టకూడదు. అసలు చాలామంది చేసే తప్పు బట్టల మధ్యలో డబ్బులు పెడతారు. బట్టల మధ్యలో డబ్బులు పెడితే డబ్బు నిలబడదు, తొందరగా డబ్బు ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు బట్టల మధ్యలో డబ్బులు అనేవి ఉంచకూడదు. అలాగే ఏవైనా ఇంటి పత్రాలు, లోన్ డాక్యుమెంట్స్ ఉన్నాయనుకోండి, లోన్ డాక్యుమెంట్స్ పక్కన డబ్బులు ఉంచకూడదు. అప్పు పత్రాలు, లోన్ డాక్యుమెంట్స్ ఇలాంటి వాటి దగ్గర డబ్బులు పెడితే డబ్బు నిలబడదు. కటిక నేల మీద డబ్బు ఉంచకూడదు. ఏదైనా చాప కానీ వస్త్రం కానీ దుప్పటి కానీ వేసి దాని మీద డబ్బులు ఉంచి లెక్క పెట్టుకోవాలి. మంచం మీద కూర్చుని డబ్బులు లెక్క పెట్టకూడదు. మంచం మీద కూర్చుని డబ్బులు లెక్క పెడితే డబ్బు నిలబడదు. కటిక నేల మీద డబ్బులు ఉంచకూడదు. దుప్పటి పరిచి వాటి మీద ఉంచి డబ్బులు లెక్క పెట్టుకోవాలి. ఏదైనా సుగంధ ద్రవ్యాన్ని డబ్బులకు రాసి లెక్క పెడితే చాలా మంచిది. పునుగు లాంటి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, అవి ఏవైనా నోట్లకు రాసి లెక్క పెడితే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. కాబట్టి డబ్బు ఖర్చు చేసేటప్పుడు, డబ్బు ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు, డబ్బులు దాచిపెట్టేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటిస్తేనే డబ్బు నిలబడుతుంది. అప్పుడే జీవితంలో డబ్బుకు లోటు లేకుండా జీవితాంతం డబ్బు పరంగా మంచి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే, కుటుంబ సంక్షేమం జరగాలంటే ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి రావాలన్నా, కుటుంబ సంక్షేమం జరగాలన్నా కొన్ని పరిహారాలు పాటిస్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే ఇంటి ఇల్లాలు చేసే పరిహారం. ఇంటి ఇల్లాలు ఇంట్లో పూజ గదిలో కానీ ఎప్పుడైనా సరే దీపారాధన చేస్తే జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. ఆడవాళ్ళు ఎవరైనా పూజ గదిలో ఎప్పుడైనా దీపం పెట్టినట్లయితే 2 జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టండి. అది కూడా నువ్వుల నూనె కానీ అవిసె నూనె కానీ వినియోగించండి. దానివల్ల ఇంట్లో సభ్యులందరికీ అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. అలాగే గోధుమ పిండిని ఆడించటానికి పిండి మరకు ఇచ్చినప్పుడు దానిలో 4 శనగ గింజలు వేసి ఇవ్వండి.
ఎందుకంటే గోధుమ పిండి, శనగ గింజలు ఇవి కలిసినప్పుడు రవి గురువుల బలం పెరుగుతుంది. అలాంటి పిండితో ఇంట్లో సభ్యులు రొట్టెలు తిన్నట్లయితే రవి గురుల బలం వల్ల కుటుంబ సంక్షేమం కలుగుతుంది, కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా సరే గోధుమ పిండి పిండి మరక ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ గోధుమ పిండిలో 4 శనగ గింజలు వేయాలి. ఆ పిండితో రొట్టెలు తింటే గనక కుటుంబంలో కలహాలుండవు, కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చాలామందికి కుటుంబంలో ఒకరంటే ఒకరికి పడక ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. కుటుంబ కలహాలు ఉంటే లక్ష్మి దూరం అయిపోతుంది, దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కుటుంబ కలహాలు రాకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే వీలైనప్పుడు కుటుంబంలో సభ్యులందరూ ఒకసారి బావి నీళ్లతో స్నానం చేయండి. బావిలో ఉన్న నీళ్లతో స్నానం చేసి ఆ తర్వాత గోమాతకు 5 రకాలైన పప్పు ధాన్యాలు తినిపించండి. ఈ పరిహారం చేస్తే కుటుంబ సభ్యుల మధ్య క్రమక్రమంగా విభేదాలు తగ్గిపోతాయి, అందరూ అనుకూలంగా ఉంటారు. దానివల్ల దరిద్ర దేవత ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే చాలామందికి ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల కూడా ఇబ్బందులు ఉంటాయి. పక్కింటి వాళ్ళ వల్ల కానీ, ఎదురింటి వాళ్ళ వల్ల కానీ, వీధిలో ఉన్న వాళ్ళ వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి. పక్కింటి వాళ్ళ వల్ల, ఎదురింటి వాళ్ళ వల్ల, వీధిలో ఉన్న వాళ్ళ వల్ల సమస్యలు వస్తూ ఉంటే ఏ సమస్యలున్నా ఆ సమస్యలు పోగొట్టే శక్తి 11 కొబ్బరికాయల పరిహారానికి ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ 11 కొబ్బరికాయల పరిహారం ఏంటంటే, మీకు తరచుగా ఎవరో ఒకరి వల్ల, పక్కింటి వాళ్ళ వల్ల కానీ, ఎదురింటి వాళ్ళ వల్ల కానీ, వీధిలో వాళ్ళ వల్ల కానీ ఇబ్బందులు వస్తూ ఉంటే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీ నామనక్షత్రం ఉన్న రోజు, లేదా ఏదైనా మంచి రోజు 11 కొబ్బరికాయలు తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి నది దగ్గరకు వెళ్ళండి, లేదా చెరువు దగ్గరకు వెళ్ళండి, లేదా పారే నీళ్ళ దగ్గరకు వెళ్ళండి. ఒక్కొక్క కొబ్బరికాయ కుడి చేత్తో తీసుకుని తల చుట్టూ తిప్పుకుంటూ మీకు ఎవరి వల్ల అయితే సమస్య ఉందో వాళ్ళ పేరు చెప్పుకొని ఆ తర్వాత ఆ కొబ్బరికాయ ఎడం చేతిలో పట్టుకొని ఆ పారే నీళ్ళల్లో విసిరేయండి. అలా 11 కొబ్బరికాయలు కూడా మీ తల చుట్టూ తిప్పుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ పేరు చెప్పి ఆ తర్వాత ఆ కొబ్బరికాయలు ఎడం చేత్తో తీసుకొని పారే నీళ్ళల్లో విసిరేయండి. అలా చేస్తే క్రమక్రమంగా మీకు ఎవరి వల్ల అయితే ఇబ్బందులు వస్తున్నాయో వాళ్ళు మీకు అనుకూలంగా మారతారని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. అలాగే చాలామందికి ఇంట్లో ఉన్న సమస్య ఏంటంటే, ఇంట్లో సభ్యుల్లో ఎవరో ఒకళ్ళు వ్యసనాల బారిన పడటం, ఇంటిని సరిగా పట్టించుకోకపోవటం, వృత్తిని కానీ చదువును కానీ పట్టించుకోకపోవటం, డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటాం, చెప్పిన మాట వినకపోవటం, ఇలా ఇంట్లో ఒక వ్యక్తి కానీ ఇద్దరు వ్యక్తులు కానీ ఇంటికి ఎప్పుడు సమస్య సృష్టిస్తూ ఉంటారు. అలా ఎవరో ఒకళ్ళు వ్యసనాల వల్ల కానీ లేదా చెడు తిరుగుళ్ళ వల్ల కానీ, లేదా డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల కానీ, చెప్పిన మాట వినకుండా ఇబ్బంది పెట్టడం వల్ల కానీ మీకు ఏదో ఒక సమస్య సృష్టిస్తూ ఉంటే ఆ సమస్య నుంచి బయటపడేసేటటువంటి శక్తి శంఖ పుష్ప వేరుకుంటుందని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. అందుకే ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు శంఖ పుష్ప వేరు అని ఉంటుంది. ఆ శంఖ పుష్ప వేరును తెచ్చి దాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టండి. మళ్ళీ ఆ మూటను ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టండి. మళ్ళీ దాన్ని ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో చుట్టండి. మళ్ళీ దాన్ని ఒక తెలుపు రంగు వస్త్రంలో చుట్టండి. శంఖ పుష్ప వేరుని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టాలి, పసుపు రంగు వస్త్రంలో చుట్టాలి, మళ్ళీ ఆకుపచ్చ వస్త్రంలో చుట్టాలి, తెలుపు వస్త్రంలో చుట్టాలి. అలా చుట్టిన తర్వాత ఆ మూటని ధనం దాచే బీరువాలో దాచిపెట్టండి. ముందు ఆ మూటను ఒకరోజు పూజ గదిలో ఉంచి ధూపం వేసి తర్వాత ధనం దాచే బీరువాలో ఏర్పాటు చేస్తే ఆ శంఖపుష్ప వేరు నుంచి వచ్చేటటువంటి శక్తి మీ ఇంట్లో వ్యసనాల బారిన పడిన వాళ్ళని మారుస్తుంది. అలాగే చెప్పిన మాట వినని వాళ్ళని మారుస్తుంది, డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళని మారుస్తుందని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పడం జరిగింది. అలాగే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి రావాలంటే మీరు భోజనం చేసే ముందు పశువులకు కానీ పక్షులకు కానీ కొద్దిగా ఆహారం వేస్తూ భోజనం చేయండి. కుటుంబంలో అందరికీ సంక్షేమం ఉంటుంది, అందరికీ చక్కగా కలిసి వస్తుంది. తీవ్రమైన సమస్యలు ఎప్పుడైనా ఉన్నట్లయితే మాత్రం శివలింగం ఆకారంలో ఉన్నటువంటి మంచుగడ్డని మీ పూజా మందిరంలో ఉంచి దానికి పూజ చేయండి. దీన్ని హిమ శివలింగ పూజ అంటారు. ఇది పౌర్ణమి రోజు చేయాలి. అంటే ఏదైనా ఒక మంచుగడ్డ శివలింగం ఆకారంలో ఉంటే దాన్ని పళ్ళెల్లో ఉంచి దానికి తెల్ల పుష్పాలతో పూజ చేసి ఆ తర్వాత ఆ హిమ శివలింగం మంచుగడ్డ ఆకారంలో ఉన్న శివలింగాన్ని ఎక్కడైనా నీళ్ళల్లో వదిలిపెట్టేసేయండి. దీనివల్ల తీవ్రమైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చని కూడా పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాబట్టి కుటుంబ సంక్షేమం కోసం, కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం కలిసి రావటానికి ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.